జాను జైని నిలదీస్తూ ఉంటుంది. అవును సార్, నిన్న మెయిన్ డోర్ మీరు ఎందుకు లాక్ చేశారు అని జాను నిలదీస్తుండగా జై సైలెంట్గా జానుని చూస్తూ ఉండగా, మర్చిపోయాను, రెగ్యులర్గా చేశాను, అలవాటులో పొరపాటు, ఇటువంటి సాకులన్నీ నాకు చెప్పకండి సార్, ఇక నేను వినలేను అని విసుక్కుంటూ జై వైపు చూస్తుంది జాను. ఇంకా మాట్లాడడం కొనసాగిస్తూ, అయినా నా దగ్గర మీరు ముందు నుంచి ఏదో దాస్తున్నారు సార్, ఈరోజు నాకు ఆ నిజమేంటో తెలియాలి, చెప్పండి సార్ చెప్పండి అని జాను నిలదీస్తుండగా జై మాత్రం సైలెంట్గా జానుని చూస్తూ ఉండిపోతాడు. ఇక మళ్ళీ జానుయే కోపంగా మాట్లాడుతూ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి సార్ నన్ను ఈ ఇంట్లో ఒక ఖైదీలాగా బంధించేసి తిండి, బట్ట, నిద్ర, సెక్యూరిటీ ఇస్తే జాను హ్యాపీగా ఉంటుందనుకుంటున్నారా అని నిలదీస్తూ ఉంటుంది జాను. ఇప్పుడు జై కోపంగా ఇలా అంటుంటాడు, నేను నాలాగే ఉంటాను, నేను ఇలాగే ఉంటాను, నేను మారను, నేను ఇంతే అని జై మొండిగా జానుతో చెప్తూ ఉండగా, అలాగైతే ఓకే సార్, నేను నా దారి చూసుకుంటాను, మీరు మీ దారి చూసుకోండి అని అంటూ జాను ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. జై అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక జానుని మళ్ళీ జై ఎలా వెనక్కి తీసుకొస్తాడో రాను నెప్సెస్లో చూద్దాం. జాను జైని మార్చుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.